మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ఒక్కరు కాదు ఇద్దరు కాదు వేలాది మందితో నడి రోడ్డుపై యోగా నిర్వహించి చరిత్ర సృష్టించారు కాకినాడ అధికారులు జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గత నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి జిల్లా వ్యాప్తంగా అనేక ప్రదేశాల్లో ప్రతిరోజు యోగా క్లాసులు నిర్వహిస్తున్నారు ఇందులో భాగంగా శనివారం ఉదయం కాకినాడ మెయిన్ రోడ్లో మొత్తం ట్రాఫిక్ మళ్ళించేశారు రెండు కిలోమీటర్ల మేర ఐదు వేల మంది ఉపాధ్యాయులు ఇతర అధికారులతో యోగా కార్యక్రమాన్ని చేపట్టారు కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు యోగా కార్యక్రమం ప్రారంభించారు రికార్డు స్థాయిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి నగరం చరిత్రలో నిలిచిపోయే విధంగా యోగా నిర్వహించామని అధికారులు వెల్లడించారు మెయిన్ రోడ్ మొత్తం యోగా చేసే వారితో కళకళ్లాడింది కాకినాడ నగరం నడిపడుతున్న మన మెయిన్ రోడ్ లో దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల ఏడు వేల మంది వరకు మెజారిటీ టీచర్స్ తర్వాత రకరకాల వృత్తుల్లో ఉన్నవారు కూడా అంటే ఇంక్లూడింగ్ ఇక్కడ ఉన్న షాప్స్ తర్వాత వాళ్ళ కుటుంబాలు చిన్న చిన్న పనులు చేసుకునే చుట్టుపక్కల వాళ్ళందరూ ఇవాళ భాగస్వామ్యంతో మనం కాకినాడ అతి పెద్ద యోగా డే సందర్భంగా మనం లో మన స్టేట్ థీమ్స్ ఇవాళ టీచర్స్ తో చేయడం జరిగింది అండ్ దీనికి దాదాపు ప్రతి మండలం నుంచి కొంత టీచర్స్ అటెండ్ అవ్వటం అండ్ చుట్టుపక్కల మండలాల నుంచి చాలా వరకు చాలా రకరకాల వృత్తుల వైపు నుంచి వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది ఇందుకు కంప్లీట్ గా హెల్ప్ చేసిన అండ్ కోఆర్డినేట్ చేసిన హార్బుల్ ఎమ్మెల్యే కాకినాడ శ్రీ పండుబాబు గారికి హార్బుల్ ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి పద్మశ్రీ గారికి అండ్ ఎంటైర్ కలెక్టరేట్ టీమ్ ఇంక్లూడింగ్ జేసీ గారు మున్సిపల్ కమిషనర్ గారు అండ్ మై స్పెషల్ థ్యాంక్స్ టు పోలీస్ మీడియా అండ్ ఇవాళ స్టేట్ వైడ్ జరుగుతున్న ఈ వన్ మంత్ ప్రోగ్రామ్ లో భాగంగా మన కాకినాడకి ఇచ్చిన థీమ్ ఘనంగా జరుపుకోవడం వెరీ వెరీ హ్యాపీ న్యూస్ అండ్ ట్వంటీ ఫస్ట్ జూన్ హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రామ్ వైజాగ్ జరుగుతున్న దానికి యాజ్ జిల్లా నుంచి దాదాపు ఎనిమిదిన్నర లక్ష మందిని మనం దీంట్లో రిజిస్టర్ చేయడం వాళ్ళకి రకరకాల స్థాయిలో ట్రైన్ చేయడం కొందరిని మండల స్థాయిలో కొందరి జిల్లా స్థాయిలో కొందరిని విలేజ్ వారీగా ట్రైన్ చేయడం జరుగుతుంది ఆ రోజు జూన్ ట్వంటీ ఫస్ట్ నాడు అన్ని లెవెల్స్ లో వీళ్ళ చేత మనం ఆ రోజు యోగా చేయించడానికి మన బద్దంగా ముందుకెళ్తున్నాం అండ్ దీనికి సహకరించిన ఆయుష్ టీమ్ ఆయుష్ సంబంధించిన యోగా ట్రైనర్స్ అందరికీ నా ప్రత్యేకత ఎస్పెషల్లీ అండ్ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ డైరెక్టర్స్ దే హెవ్ బీన్ వెరీ వెరీ హెల్ప్ఫుల్ సో ఇలాగే ఆ సపోర్ట్ కొనసాగుతుందని చెప్పి కోరుకుంటూ అందరూ కాకినాడ కాకినాడ జిల్లా ప్రజలందరూ ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ వచ్చే ప్రోగ్రామ్కి వారు తగినంత సాయం చేయాలని కోరుకుంటూ ఐ కంగ్రాచులేట్ ఎవరి వన్ అండ్ ఫర్ పార్టిసిపేటింగ్ ఇన్ దిస్ అండ్ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ ఫ్రమ్ దిస్ అడ్మినిస్ట్రేషన్ థ్యాంక్ యూ ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యం ఉండాలి ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యం ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం ఇప్పుడే కాదు గతం నుంచి కూడా గతంలో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా అదే శ్లోగన్ తీసుకొచ్చారని ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యం ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతో పనిచేస్తున్నారని అదే సందర్భంలో చూసుకుంటే రేపు జూన్ ఇరవై ఒకటిన వరల్డ్ యోగా డే వస్తుంది కాబట్టి ఆ యోగా డే కూడా విశాఖపట్నంలో పెద్ద ఎత్తున చేస్తున్నదానికి ప్రధానమంత్రి గారు కూడా నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు ఆ సందర్భంగా చూసుకున్నట్టయితే మన రాష్ట్రంలో కూడా యోగా కొంతమంది చేస్తున్నారు కొంతమంది చేయట్లేదు కాబట్టి అందరికీ యోగా చేయించాలన్న ఆలోచనతో అన్ని డిపార్ట్మెంట్లు కార్మికులు కర్షకులు ఇండస్ట్రియలిస్ట్ ఇండస్ట్రియలిస్టులు అందరితో కూడా యోగా చేయించడం జరిగిందండి ఈరోజు కాకినాడలో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకోవడం జరిగింది చాలా బాగా జరిగింది కార్యక్రమం ఈరోజు నేనేమంటారంటే ఈరోజు చాలామందికి ఒక విషయం చెప్పాలి ఈరోజున ఈరోజు చాలామంది మనం మేము రాజకీయంగా పనిచేస్తున్నాం అనేక ఒత్తులు ఉంటాయి సరిగ్గా ఆరోగ్యం లేకపోతే నాలుగైదు రోజులు అనారోగ్యం పాలవుతే చాలా ఇష్యూస్ పెండింగ్ అయిపోతాయి అలాగే ఉద్యోగస్తులు కానీ కలెక్టర్ గారు కానీ ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైనా ఆ డిపార్ట్మెంట్లో ఆ వ్యక్తి అనారోగ్యం పాలవుతే నాలుగు రోజులు వెళ్ళకపోతే ఉద్యోగంలో ఆ పనులన్నీ పెండింగ్ ఉండిపోతాయి అదే రాష్ట్రంలో పనిచేసే కార్మికులు కానీ ఇంకోళ్ళు కానీ వాళ్ళు పనిచేసే పనిలో నాలుగు రోజులు వెళ్ళకపోతే కూలి పనిపోద్దు వాళ్ళకి వీళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటే ఈ రాష్ట్రంలో అందరూ బాగుంటారు అన్నది లెక్క ఈరోజు మీరు చూడండి ఈ రోజున కరోనా టైం టైంలో చాలామంది చనిపోయారు చనిపోయినప్పుడు విశ్లేషణ చేస్తానండి ఎవరైతే సూర్యరశ్మి తగిలి ఎండ తగిలి ఎవరైతే కష్టపడి పనిచేస్తారో చూడండి కార్మికులు ఒక్కరు కూడా చనిపోలేదండి ఒక్కరు కూడా చనిపోలేదు మా కాకినాడ గురించి చెప్తున్నాను చాలామంది పోర్టు కార్మికులు కష్టపడి పనిచేస్తారు రోజుని సెంట్ వచ్చి ఒక్కరు చనిపోలేదు బోటు మీద ఫిషింగ్కి వెళ్తారు చాలామంది ఎండలో కష్టపడతారు వాళ్ళు చనిపో కార్మికులు చాలామంది ఉన్నారు చాలామంది కార్మికులు చనిపోలేదు అనేక పనులు చేసుకుంటే చనిపోలేదు ఎవరో చనిపోలేంటే ఎటువంటి ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయకుండా ఎటువంటి యోగా చేయకుండా వాళ్ళు వ్యాపారాలు చేసుకుని బిజీగా ఉంటూ లైఫ్లో సంపాదనే ముఖ్యంగా పనిచేసుకున్న వాళ్ళు చాలామంది గొప్పవాళ్ళు చనిపోయారండి పెద్దవాళ్ళు చనిపోయారండి ఉన్న వాళ్ళు చనిపోయారండి కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరు చనిపోలేదండి అందుకే చెప్తున్నానంటే ఫిజికల్గా ఎక్సర్సైజ్ ఉండాలి ఆరోగ్యంగా ఉంటారు అందరు కూడా అందుకే చెప్తున్నాను ఈ రోజున ఈ సమాజంలో ఎవరైనా సరే చాలామంది ఏమంటారంటే డబ్బున్నవాడు చాలా గొప్పవాడు అంటారండి డబ్బున్నవాడు గొప్పడు కదండి ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నాడో వాడే గొప్పవాడు అని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈరోజు చూడండి మనం చూద్దాం మన ఎదురే కనిపిస్తున్న వ్యక్తి గురించి చెప్తాను ఈరోజున మనం ఉన్నాం ఈరోజు నేను ఎన్నోసార్లు ఒకసారి ఒంట్లో బాబతి అసెంబ్లీకి వెళ్ళడం మానేసిన సందర్భాలు ఉన్నాయి ఒంట్లో ఒక ఒకరోజు నేను ఆఫీస్కి వెళ్ళడం మానేసిన సందర్భాలున్నా అలాగే కలెక్టర్ ఇంకోళ్ళు చాలామంది సెలవులు పెట్టారు చాలామంది ఒంట్లో బాబు మానేసిన సందర్భాలు ఉంటాయి వాళ్ళు గుర్తులో కానీ కానీ ఈ రాష్ట్రంలో ఒకే వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు ఎప్పుడు సెలవు పట్టుకున్న పనిచేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎందుకంటే ఆయన సెలవు పెట్టలేదు ఎప్పుడు కూడా అనారోగ్యం పాల్గొట్టలేదంటే ఆయన చెప్పాడు ఎప్పుడు యోగా చేస్తారు ఎక్సర్సైజ్ చేస్తారు ఒక పౌష్టికాహారంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు అన్నీ జాగ్రత్తలు తీసుకోబట్టే ఈరోజు ఆయన చాలా ఆరోగ్యం ఉంటారు ఎప్పుడు సెలవు పెట్టలేదు చూడండి ఎంత స్టేన్ అయినప్పుడు కా ఎండాకాలం మూడు ఎండల్లో సభలు పెట్టి మళ్ళీ మరుసటి రోజు మూడు సభలు పెట్టి కంటిన్యూ తిరుగుతున్న వ్యక్తి అండి ఎప్పుడు సెలవు తీసుకోలేదండి విదేశాల ఇల్లు వస్తారు అక్కడ మంది పగలవుతే అక్కడ రాత్రి రాత్రి అయితే పగలవుతుంది నిద్రలు కూడా తేడా ఉంటాయి అక్కడి నుంచి వచ్చిన మరుసటి రోజు మీటింగ్ పెడేస్తారు ఇక్కడ అక్కడ ఎలా పర్యటన చేస్తారో ఏంటని చెప్తారు అలాగా ఆయనకున్న శక్తి సామర్థ్యాలు ఏంటంటే ఈరోజు యోగా చేస్తారు మెడిటేషన్ చేస్తారు అన్నీ పాటిస్తున్నారు కాబట్టి ఒక ఆరోగ్యమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఆరోగ్యం ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను